Hello guys, welcome back to RK Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే BS6 వెహికల్స్కి చాలా వెహికల్స్కి ఏమిటి యాక్సిలేటర్ వైర్లు అనేవి స్ట్రక్ అయిపోతున్నాయి. యాక్సిలేటర్ వైర్స్ అనేవి స్ట్రక్ అయిపోతున్నాయి అంటే ఏ విధంగా స్ట్రక్ అయిపోతున్నాయని నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాబ్లం వింటానట్లే ఓ మీ వెహికల్ BS6 vehicle అయితే కొన్ని విధాలుగా ఈ విధంగా ప్రాబ్లం అనేసి వస్తూ ఉంటుంది. అదేమిటి ఇప్పుడైతే చెప్తాను చూడండి. మీ వెహికల్ ఏమన్నా యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు అలాగే స్ట్రక్ అయిపోయి తర్వాత మనమే బ్యాక్ మనం ఇప్పుడు రేజింగ్ అనేది ఇస్తాము ఆటోమేటిక్గా. రేజింగ్ ఇస్తానంటే మళ్ళీ బ్యాక్ అనేది అదంతకదే ఆటోమేటిక్గా పోవాలి యాక్సిలేటర్ అనేది. అదేమిటి అలాగనే స్ట్రక్ అయిపోతుంది. అలాగే స్ట్రక్ అయిపోయినప్పుడు వెహికల్ ఏమైనా ఓవర్ రైజింగ్గా పోవటం లేదా యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మీ వెహికల్కి ఏమన్నా స్ట్రక్కింగ్ మూమెంటు తర్వాత యాక్సిలేటర్ ఇస్తే అట్లాగే ఉండిపోతాం, తర్వాత బ్యాక్ అనేది పోకుండా ఉంటే ఈ వెహికల్స్కి ఏమి అంటే 2 వైర్స్ అనేవి వస్తున్నాయి ప్రజెంట్ వెహికల్స్కి అయితే. యాక్సిలేటర్ వైర్స్ అనేవి BS6 వెహికల్స్కి 2 వైర్స్ అనేసి వస్తున్నాయి. ఈ వైర్స్లో ఏమన్నా జామ్ అయిపోయినా లేదంటే హార్డ్ అయిపోయినా ఇలాగ స్ట్రక్కింగ్ మూమెంట్ అనేసి వస్తున్నాయి. ఇలాగ రైజింగ్ అయినప్పుడు ఫ్రీగా అనేవి అవి ఫ్రీగా అనేవి తీసుకోకుండా అయిపోతున్నాయి. ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా ఉంటే మీ వెహికల్కి ఏ విధంగా మనం రెడీ చేసుకోవాలనేసి ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. చూడండి ఇలాగ రేజ్ చేస్తున్నాను, అది బ్యాక్ అనేది కొంచెం పోయి మళ్ళీ అలాగే స్ట్రక్ అయిపోతుంది. ఇప్పుడు రేజ్ ఇచ్చానా, రేజ్ ఇస్తానంటే తర్వాత అదే ఆటోమేటిక్గా బ్యాక్ అనేది పోవాలి, అది బ్యాక్ అనేది పోవటం లేదు. దానికోసం మా టెక్నీషియన్కి అయితే కస్టమర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. మా టెక్నీషియన్ ఏమైతే వాటికున్న ఎక్సలేటర్ వైర్స్కి అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. ఇదైతే ప్రజెంట్ అయితే లైట్గా హార్డ్ అనేది అయింది. దానికి అడ్జస్ట్మెంట్ ఉందా లేదా అనేసి చెక్ చేయడానికి మా టెక్నీషియను 2 అడ్జస్ట్మెంట్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ ఏమిటంటే ఇంజన్ దగ్గర అడ్జస్ట్మెంట్ ఉంటుంది, తర్వాత రేజింగ్ దగ్గర అడ్జస్ట్మెంట్స్ అనేవి ఉంటాయి. ఇవి రెండిట్లో ఏమైనా అడ్జస్ట్మెంట్ ఏమైనా పోయింటే అవి అడ్జస్ట్ చేస్తే నార్మల్ కండిషన్లోకి అయితే వస్తాయి. ఇవి అడ్జస్ట్మెంట్ చేసినా కూడా సేమ్ ఇదే మూమెంటు ఇదే ఇలాగే టైట్గా ఉంటే ఎక్సలేటర్ వైర్స్ అనేవి చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను కదా. ఎక్సలేటర్ వైర్ దగ్గర ఇక్కడ అడ్జస్ట్మెంట్స్ అనేవి ఉన్నాయి. ఈ అడ్జస్ట్మెంట్స్ ఏమన్నా వాటికి అడ్జస్ట్ చేస్తే ఫ్రీ అవుతే మనకి అది ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. అయినా కూడా ఇవి అడ్జస్ట్మెంట్స్ చేసి తర్వాత రైజింగ్ ఇస్తే అది ఫ్రీగా బ్యాక్ సైడ్ పోకపోతే వీరికి ఎక్సలేటర్ వైర్స్ అనేవి చేంజ్ చేయాలి. ఇప్పుడైతే అడ్జస్ట్మెంట్ అయితే ఉంది ఈ వెహికల్కి, అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను మా టెక్నీషియను. ఇక్కడ రెండు దగ్గర ఉంటాయి కాబట్టి అడ్జస్ట్మెంట్స్, దానికోసం మీరు చూస్తున్న విధంగానే రెండు దగ్గర అడ్జస్ట్మెంట్ అనేది చేశారు ఈ వెహికల్కి. ఈ వెహికల్ అయితే Activa 6G9 BS6 vehicle, 2 wheelers vehicle అయినా, ఇది మోటార్ సైకిల్ వెహికల్ అయినా, స్కూటర్ వెహికల్ అయినా, మోటార్ సైకిల్ వెహికల్ ఏమంటే గేర్ వెహికల్స్ ఉన్న వెహికల్స్కి లేదా స్కూటర్ మోడల్స్ అంటే ఇవి యాక్టివా, డియో, ఇలాంటివి మోటార్ సైకిల్ వెహికల్ అంటే యూనికాన్, షైన్ ఇలాంటి వెహికల్స్కి ఇప్పుడు ఏ వెహికల్కైనా 2 వైర్స్ అనేవి వస్తున్నాయి, యాక్సిలేటర్ వైర్స్. కొంతమంది ఏమిటి ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఓన్లీ వన్ వైర్ అయితే చేంజ్ చేసుకుంటున్నారు. డబుల్ వైర్ చేంజ్ చేసుకోవాలి, ఇలాంటి అడ్జస్ట్మెంట్ చూసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చిన్నదైనా పెద్దదైనా ప్రాబ్లం అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.